నెల్లూరు జిల్లా కావలి ప్రతీకార చర్యలకు పాల్పడవద్దు 1town CI Rajesh. సార్వత్రిక ఎన్నికల తర్వాత ప్రతీకార చర్యలకు పాల్పడడం మంచి పద్ధతి కాదని 1town CI Rajesh హెచ్చరించారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పాత ఊరు మానస సెంటర్ల వద్ద ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని, కొట్లాట సమయంలో బలమైన గాయాలు తగిలితే ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. తల్లిదండ్రులు పిల్లలపై జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. దాడులకు పాల్పడితే కఠిన చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడం జరుగుతూ ఉంది. నిన్న కూడా మానస థియేటర్ సెంటర్లో జరిగినటువంటి గతంలో జరిగినటువంటి చిన్న చిన్న ఇన్సిడెంట్స్ని మనసులో పెట్టుకుని ఒక వ్యక్తి మీద దాడి చేశారు. ఆ వ్యక్తి కూడా తిరిగి దాడి చేశారు. అటు ఇటు కూడా స్వల్పంగా ఇంజూరీస్ అయినాయి. కేసు కౌంటర్ కేసు రెండు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము తెలియజేసేది ఏంటంటే, మీరు గొడవపడే సమయంలో మీరు ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పి అనుకుండొచ్చు. ఆ సందర్భంలో తగలరాని చోట తగిలి తీవ్రమైన గాయాలయ్యి ప్రమాదం జరిగే అవకాశం తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీరేదో చిన్న విషయమే కదా, మందలించవచ్చు కదా, లేకపోతే పాత కక్షలు మనసులో పెట్టుకుని ఏదో నాలుగు దెబ్బలేద్దామని చెప్పేసి ఉద్దేశంతో మీరు ముందుకెళ్ళినప్పుడు నిన్న మేము గమనించినటువంటి సంఘటనలో కుటుంబ సభ్యులందరూ కూడా, అంటే బాధితుల యొక్క కుటుంబ సభ్యులందరితో కూడా ఇన్వాల్వ్ అయ్యి మరియు ప్రతీకార చర్య తీసుకోవడానికి సిద్ధపడేటువంటి అవకాశం ఉంది. అంటే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ పెరిగే అవకాశం ఉంది, అదుపు తప్పేటటువంటి అవకాశం ఉంది. దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా పట్టణవాసులు సహకరించొద్దని, యువకుల్ని తల్లిదండ్రులు కంట్రోల్ పెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఎవరైతే దాడి చేశారో వారందరి మీద కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరుగుతున్నది. ఎట్టి పరిస్థితుల్లో మేము ఉపేక్షించేది లేదు, కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాం. పెద్దవారు అందరూ కూడా దీన్ని ఖండించి మీ మీ ప్రాంతాల్లో పీస్ కమిటీస్ ఏర్పాటు చేసుకుని అందరికీ కూడా నచ్చ చెప్పాలని తెలియజేస్తున్నాం. వాస్తవానికి ఇందులో లాభం పొందే వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, ఆవేశంతో ముందుకెళ్ళిన వాళ్ళు నష్టపోతున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాం.